జరుగుతుంది. అధర్మాన్ని పెంచి పోషిస్తున్న వాళ్ళని తొలగించి ధర్మాన్ని రక్షించడం కారుణ్యంతో కూడుకున్నటువంటి కర్తవ్యమే తప్ప ఆమె యందు క్రోధంతో చేసేటటువంటి పని కాదు. అందుకే ఆవిడ ధర్మిణి, ధర్మవర్ధిని. అటువంటి తల్లి పైకి ఆగ్రహంగా ఉన్నట్లు కనపడవచ్చు కాక, కానీ ఆ ఆగ్రహం అధర్మాత్ముల పట్ల అయినప్పుడు ధర్మాత్ములైన వారు, భక్తి ప్రపత్తులు కలిగిన వారు భయపడవలసిన అవసరం ఏముంటుంది? అందుకే చండీ హోమం చేసి ఆ హోమం ద్వారా అమ్మ మమ్మల్ని అనుగ్రహించు, అనుగ్రహించి నువ్వు కోప్పడవలసినటువంటి బుద్ధులు మా యందు కలగకుండా, మాకు రజోగుణము తమోగుణము ప్రకోపించకుండా మేము సత్వగుణంతో జీవించేటట్టు, భక్తి ప్రపత్తులతో ఉండేటట్టు, మా వలన సమాజమంతా శాంతి పొందేటట్టు, మేము సమాజంలో అంతర్భాగంగా త్యాగమయమైన జీవితం గడిపేటట్టు, కేవలము వ్యక్తి లాభము ఒక్కటే చూసుకుని బ్రతికేయడం జీవితంలో లక్ష్యం కాకుండా ఉండేటట్టు మమ్మల్ని అనుగ్రహించు అని ప్రార్థన చెయ్యడమే చండీ హోమం యొక్క ప్రధానమైనటువంటి లక్షణం. అందుకే చండీ హోమం చేస్తున్నప్పుడు రూపం దేహి, యశోదేహి, జయందేహి, ద్విషోజహి అని చెప్తారు. అమ్మా మాకు రూపం దేహి, రూపం దేహి అంటే ఏదో ఒకసారి వచ్చిన రూపం పోయి కొత్తగా అందమైన రూపం వస్తుందనా కాదు. ఎవరు సమాజం కోసం బతుకుతాడో, ఎవడు త్యాగమైన త్యాగమయమైన జీవితాన్ని పొందుతాడో అటువంటి శరీ వ్యక్తి యొక్క శరీరం పతనమైపోయినా అతని యొక్క చిత్తరువు తెచ్చి ఇంట్లో పెట్టుకుంటారు. అటువంటి వాడు రహదారి మీద వెళ్ళిపోతుంటే పది మంది చేతులెత్తి నమస్కరిస్తారు. అటువంటి రూపమేదో అది నిజమైన రూపం. రూపం దేహి జయం దేహి, బాహ్యంలో నాకు మంచి సంకల్పాలు వచ్చి అవి నేను అమలు చేయడానికి కావలసినటువంటి శక్తినిచ్చి జయాన్ని ఆంతరమునందు కామక్రోధ లోభ మదమోహమాత్సర్యముల వంటి అరిషడ్వర్గములను గెలవగలిగినటువంటి శక్తిని నాకు కృప చెయ్యి. అందుకని జయం దేహి, యశోదేహి, నన్ను కీర్తివంతుణ్ణి చెయ్యి. మనిషి శరీరం కొంతకాలమే ఉంటుంది, కానీ కీర్తి శాశ్వతంగా ఉండిపోతుంది. మంచి పనులు చెయ్యకుండా కీర్తి ఎక్కడి నుంచి వస్తుంది? మంచి పనులు చెయ్యాలంటే మంచి సంకల్పములు కలగాలి. మంచి సంకల్పములు కలగాలి అంటే మంచి విషయములు లోపలికి వెళ్ళాలి. అంటే నేను నా కన్నులతో, నా చెవులతో ఎప్పుడూ మంచి విషయాలు చూసి, మంచి విషయాలు విని, మంచి పనులు చెయ్యాలన్న సంకల్పములు కలిగి ఆ సంకల్పములను కార్యాచరణగా మార్చగలిగినటువంటి సమర్థతనిచ్చి ఉత్తమ కర్మలను చేయడం వలన వచ్చినటువంటి కీర్తి చేత నేను ఎప్పుడూ శాశ్వతత్వాన్ని పొందేటట్టుగా నన్ను అనుగ్రహించు.
ఒక రోజున ఆ తల్లిని మాహేశ్వరీ స్వరూపంగా వృషభవాహనారూఢయై ఊరిదిగింపు చేయిస్తారు. వృషభవాహనము అంటే అది శంకరుడు ఎక్కి తిరిగేటటువంటి వాహనం. పేర్లలో కూడా వాళ్ళిద్దరికీ ఏ విధమైనటువంటి వ్యత్యాసము ఉండదు. ఆయన శంకరుడు, ఆమె శాంకరి. ఆయన శివ, ఆమె శివా. ఆమె ఆయన హంస, ఆమె హంసిని. ఆయన భైరవ, ఈమె భైరవి. వాళ్ళిద్దరి పేర్లు కూడా అలా కలిసి ఉంటాయి. శంభు, శాంభవి. అయినప్పుడు ఆయన వాహనమే ఆవిడ అధిరోహిస్తుంది. అంటే ఇద్దరూ కూడా వృషభవాహనారూఢులై ఉన్నారు అన్న మాటకు అర్థం ధర్మమునందు అనురక్తి కలిగినటువంటి వారై ఉన్నారు. వృషభము ధర్మమునకు సంకేతం. ఎవరు ధర్మాన్ని పట్టుకుంటారో, ఎవరు ధర్మాన్ని ఆచరిస్తారో వాళ్ళ పట్ల భగవంతుడికి విశేషమైన ప్రీతి ఉంటుంది. తాను ప్రవర్తించకూడని రీతిలో ప్రవర్తించి, ఆర్జన చెయ్యకూడని రీతిలో ఆర్జన చేసి, ధర్మాన్ని విడిచిపెట్టి ఎన్ని కోట్ల రూపాయలతో ఎన్నెన్ని ఆభరణాలు చేయించినా పరమేశ్వరుడు సంతోషించడు. కానీ తాను కూడా సమాజ హితానికి ఒకడుగా పాటుపడి బ్రతికిన నాడు అటువంటి వాడు తెచ్చి ఇచ్చినటువంటి ఒక్క తులసిదళమైన, ఒక్క నీటి చుక్క అయినా భగవంతుడు సంతోషిస్తాడు. బాహ్యంలో శరీరం ఎటువంటిదైతే ఎవరికి కావాలి? నరుడై పుడితే మాత్రం సమాజ హితం అక్కర్లేకుండా నేను ఒక్కడిని కోట్లకి కోట్లు సంపాదించుకుని అధికారంలో ఉండి పది మందిని పాడు చేసి బతికేస్తే చాలనుకున్న వాడి గురించి ఎవరు సంతోషిస్తారు? నువ్వు ఏ శరీరంలో ఉన్నా పది మంది గురించి పాటుపడగలిగిన వాడివైతే శాశ్వతత్వాన్ని పొందుతావు. అదిగో నాకు అటువంటి మనసుని కటాక్షించు.